మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
tasty Teja పేరులోనే అతను చేసే పనేంటో అర్థమవుతుంది. జబర్దస్త్లోనూ ఛాన్స్ కొట్టేసిన tasty teja ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యాడు. అదిరే అభి టీంలో తనదైన పంచులతో, కామెడీ టైమింగ్స్తో ఆడియన్స్ను ఆకట్టుకున్నాడు. సొంతగా యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టి హోటల్ ప్రమోషన్స్ చేస్తూ, ఫుడ్ వీడియోస్ చేస్తూ మంచి పాపులారిటీ సంపాదించుకున్నాడు. తక్కువ సమయంలోనే సోషల్ మీడియాలో tasty teja పేరు మారుమోగిపోయింది. బిగ్ బాస్ సీజన్ 7లో అడుగుపెట్టిన తేజ తనదైన శైలిలో ఆట ఆడుతూ దాదాపు 9 వారాల పాటు ప్రేక్షకులను ఎంటర్టైన్ చేశాడు. ఇక తాజాగా tasty teja కొత్త బిజినెస్ని ప్రారంభిస్తున్నారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. tasty teja అసలు పేరు కల్లం తేజ్దీప్. తల్లిదండ్రులు శ్రీనివాసరెడ్డి, ఆదిలక్ష్మి. తేజ హై స్కూల్ వరకు తెనాలిలో చదివి ఆ తర్వాత విజ్ఞాన్ యూనివర్సిటీలో ఇంటర్, బీటెక్, ఎంటెక్ చదివాడు. ఆ తర్వాత ప్రముఖ IT కంపెనీలో ఉద్యోగం రావడంతో 2017లో హైదరాబాద్కు వచ్చాడు. వీకెండ్లో ఫుడ్ వీడియోస్ చేస్తూ పాపులారిటీ సంపాదించుకున్నాడు. ఫుడ్ వీడియోస్తో మంచి క్రేజ్ రావడంతో తక్కువ సమయంలోనే tasty teja పేరు సోషల్ మీడియాలో మారుమోగిపోయింది. ఇక tasty teja food videos చూసేందుకు జనాలు తెగ ఇంట్రెస్ట్ చూపించారు. అటు నటీనటులు సైతం తేజతో ఫుడ్ వీడియోస్ చేసేందుకు ఆసక్తి కనబరిచారు. మెల్లగా పాపులారిటీ పెరిగే కొద్దీ ప్రమోషన్స్ చేయడం, ఇంటర్వ్యూస్ చేయడం ప్రారంభించాడు. ఇక యూట్యూబ్లో వచ్చిన క్రేజ్తో తేజ బిగ్ బాస్ సీజన్ 7లో ఛాన్స్ కొట్టేశాడు. ఇంటిలోకి వెళ్ళిన తర్వాత తనదైన శైలిలో ఆట ఆడుతూ దాదాపు 9 వారాల పాటు ఎంటర్టైనర్గా నిలిచాడు. అయితే అనూహ్యమైన రీతిలో బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చాడు. ఇక బిగ్ బాస్ వల్లే టేస్టీ తేజకు మరింత క్రేజ్ పెరిగిపోయింది. అతడికి తెలుగులో 4-5 సినిమాలలో ఆఫర్స్ కూడా వచ్చాయి. ఓవైపు యూట్యూబ్ ఛానల్, ఫుడ్ వీడియోస్ చేస్తూ బిజీగా ఉన్న తేజ ఇప్పుడు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నాడు. ఇరానీ నవాబ్స్ పేరిట చాయ్ హోటల్ పెడుతున్నట్లు తేజ తెలిపాడు. నేను కొత్తగా ఓ ప్రయాణం మొదలు పెడుతున్నాను. ఈ ప్రయాణంలో నాతో పాటు మీరు, మనమందరం కలిసి ఎదుగుదాం, సాధిద్దాం, సంపాదిద్దామంటూ వీడియో రిలీజ్ చేశాడు. ఏప్రిల్ 6న సాయంత్రం 6 గంటలకు ఉప్పల్లో చాయ్ బిజినెస్ ప్రారంభిస్తున్నట్లు తెలిపాడు. అంతేకాకుండా ఫ్రాంచైజీలు కూడా ఇస్తున్నట్లుగా తెలిపాడు. ఇక తన కొత్త బిజినెస్ ఓపెనింగ్ కోసం తన Bigg Boss friends Amardeep, Priyanka Jain ఆహ్వానించాడు. ఇందుకు సంబంధించిన వీడియోలను కూడా తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
ఫుడ్ వీడియోస్లో సోషల్ మీడియాలో పాపులారిటీ సంపాదించుకున్న tasty Teja Bigg Boss season 7లో అడుగుపెట్టి తనదైన కామెడీతో ప్రేక్షకులను ఆకట్టుకుంటూ మరింత క్రేజ్ సంపాదించుకున్నాడు. ఇక ఇప్పుడు చాయ్ బిజినెస్ పెడుతున్నాడు. ఈ బిజినెస్తో ఆయన మరింత ఎత్తుకు ఎదగాలని కోరుకుందాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.